మన వాక్య పాఠ్యభాగం ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 1 నుండి 10వ వచనం వరకు ఏకాగ్రతతో వినండి. అటు తరువాత మహాధికారము గల వేరొక దూత పరలోకము నుండి దిగిరావటం చూచాను. అతని మహిమచేత భూమి ప్రకాశించింది. అతడు గొప్ప స్వరముతో ఆర్భటించి అన్నాడు, మహాబబులోను కూలిపోయింది, కూలిపోయింది. అది దయ్యములకు నివాస స్థలమును, ప్రతి అపవిత్రాత్మకు ఉనికి పట్టును, అపవిత్రము అసహ్యమునైన ప్రతి పక్షికి ఉనికి పట్టు అయింది. ఏలయనగా సమస్తమైన జనములు మోహోద్రేకముతో కూడిన దాని వ్యభిచార మద్యమును తాగి పడిపోయారు. భూరాజులు దానితో వ్యభిచరించారు. భూలోకమందలి వర్తకులు దాని సుఖభోగముల వలన ధనవంతులయ్యారు. మరియు ఇంకొక స్వరము పరలోకములో నుండి ఈలాగు చెప్పగా విన్నాను, నా ప్రజలారా, మీరు దాని పాపములలో పాలివారు కాకుండునట్లు, దాని తెగుళ్లలో ఏదీ మీకు ప్రాప్తించకుండునట్లు దానిని విడిచిరండి. దాని పాపములు ఆకాశమునంటుతున్నాయి. దాని నేరములను దేవుడు జ్ఞాపకము చేసుకొని ఉన్నాడు. అది ఇచ్చిన ప్రకారము దానికియ్యండి, దాని క్రియల చొప్పున దానికి రెట్టింపు చెయ్యండి. అది కలిపిన పాత్రలో దాని కొరకు రెండంతలు కలిపి పెట్టండి. అది తన మనస్సులో అనుకుంది, నేను రాణిగా కూర్చుండేదాన్ని, నేను విధవరాలిని కాను, దుఃఖము చూడనే చూడను. గనుక అది తనను తాను ఎంత గొప్పగా చేసుకొని సుఖభోగాలనుభవించిందో అంతగా వేదనను దుఃఖమును దానికి కలుగచేయండి. అందుచేత ఒక్క దినముననే దాని తెగుళ్ళు అనగా మరణము, దుఃఖము, కరువు వస్తాయి. దానికి తీర్పు తీరుస్తున్న దేవుడైన ప్రభు బలిష్ఠుడు గనుక అది అగ్నిచేత బొత్తిగా కాల్చివేయబడుతుంది. దానితో వ్యభిచారము చేసి సుఖభోగములనుభవించిన భూరాజులు దాని బాధ చూచి భయాక్రాంతులై దూరమున నిలువబడి దాని దహన ధూమమును చూచేటప్పుడు దాని విషయమై రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తూ చెప్పుకుంటారు, అయ్యో అయ్యో, బబులోను మహాపట్టణమా, బలమైన పట్టణమా, ఒక్క ఘడియలోనే నీకు తీర్పు వచ్చింది గదా. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? ఈ అధ్యాయంలో రాజకీయ వాణిజ్య బబులోనుకు తీర్పు.
ఈ తీర్పు నేపథ్యంలో భూమి ఆకాశము ఎలా స్పందించాయో ఈ పాఠంలో మనం చూడగలం. 17, 18 అధ్యాయాలలో రెండు రకాల బబులోను మనకు కనిపిస్తోంది. 18వ అధ్యాయంలోని బబులోను వ్యాపార సంబంధమైనది, వాణిజ్య బబులోను. 17వ అధ్యాయంలోని బబులోను మతానికి సంబంధించింది. మత బబులోను భ్రష్టుపట్టిన మత వ్యవస్థ. అది మహాశ్రమల కాలంలో ఉంది. మత బబులోనును భూరాజులు అసహ్యించుకున్నారు, గాని వాణిజ్య బబులోనును ఎంతో అభిమానించారు. రాజకీయ బబులోను పైకి దేవుని తీర్పు వస్తుంది. యేసుక్రీస్తు వచ్చినప్పుడు రాజకీయ బబులోను పూర్తిగా నాశనమైపోతుంది. బబులోను మర్మం భ్రష్ట సంఘం మహాశ్రమల కాలంలో నాశనమైపోతుంది. వాణిజ్య బబులోను ప్రభువు రెండో రాకడలో అంతరించిపోతుంది. ఈ రెండు బబులోనులు ఒకే పట్టణం కావు. మత బబులోను రోముకు ప్రతీక, అది యెరూషలేము నగరం. అబద్ధ ప్రవక్త అంత్యక్రీస్తు విగ్రహాన్ని తెచ్చిపెట్టి దాన్ని అందరూ ఆరాధించాలని ప్రచారం చేస్తాడు. వాణిజ్య బబులోను, రాజకీయ బబులోను ప్రాచీన బబులోను పట్టణమే. మృగము యొక్క రాజధాని నగరం పునర్నిర్మించబడిన బబులోను మహానగరం. ఇది ప్రభువు రెండో రాకడలో నాశనమైపోతుందని మనం గ్రహించాలి. యెషయా 13వ అధ్యాయం 19 నుండి 22వ వచనం వరకు బబులోను పునర్నిర్మాణం, నాశనం ప్రవచించబడ్డాయి. రాజ్యములకు భూషణము, కల్దీయులకు అతిశయాస్పదము, మహాత్మ్యము అయిన బబులోను దేవుడు పాడు చేసిన సొదొమ గొమొర్రాల వలె అవుతుంది. ఆ దేశమునకు కాలము సమీపించింది, దాని దినములు సంకుచితములు. ప్రాచీన బబులోను పునర్నిర్మాణమై తిరిగి నాశనం చేయబడుతుంది. ఈ నాశనమే ప్రకటన గ్రంథం 18వ అధ్యాయంలో వర్ణించబడింది. ప్రాచీన బబులోను రాజధానిగా స్థలం మారుతుంది. యూఫ్రటీసు నది 14 మైళ్లు యువతలికి జరిగింది, అనగా 24 కిలోమీటర్లు. వ్యాపార బబులోను కూలిపోయింది అంటే లోకంలోని వాణిజ్యవేత్తలకు ఎంతో సంతాపం, పరలోకంలో ఎంతో సంతోషం. దేవుని చిత్తం నెరవేర్పును బట్టి పరలోకంలో ఆనందం వెల్లివిరిసింది. మానవుల పాపం మరీ పెచ్చరిల్లినప్పుడు దేవుడు కఠిన చర్య తీసుకొని పాపాన్ని పూర్తిగా తొలగించిన సందర్భమది. పరలోకం ఆనందించిన వేళ. వ్యాపార రాజకీయ బబులోను కూలిపోయింది. ఈ అధ్యాయంలో మనం మహాశ్రమల ముగింపు కాలాన్ని చూస్తున్నాము.
మహాధికారము గల వేరొక దూత, అతని మహిమ చేత భూమి ప్రకాశించింది. మత విషయికమైన బబులోను కూలిపోయిన తరువాత ఇప్పుడు మరో దూత వచ్చాడు. 7 ముద్రలు, 7 బూరలు, 7 వ్యక్తులు, 7 పాత్రలు. వీటితో మహాశ్రమల కాల పరిసమాప్తి. ఇదే క్రమం ప్రతిసారి పాటించబడింది. 14వ అధ్యాయంలో 6 దూతలు పేర్కొనబడ్డారు. వరుసగా ఒక్కరొక్కరే రంగస్థలానికి రావడం జరిగింది. ఇప్పుడు ఈ దూతకు గొప్ప అధికారముంది. అతని మహిమ చేత భూమి అంతా ప్రకాశించింది. మిగతా దూతల కంటే ఈ దూతకు ఎక్కువ అధికారముంది. యెహెజ్కేలు 43వ అధ్యాయం 1వ వచనం, దూత ప్రకాశము చేత భూమి ప్రజ్వరిల్లింది. ఈ దూత గొప్ప స్వరముతో ఆర్భటించి మాట్లాడుతున్నాడు. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 8వ వచనంలో దూత ఏమి ప్రకటించాడు? మోహోద్రేకముతో కూడిన తన వ్యభిచార మద్యమును సమస్త జనులకు తాగించిన ఈ మహాబబులోను కూలిపోయింది, కూలిపోయింది. అయితే ఇప్పుడు ఈ దూత ఆ దూత కంటే ఎక్కువ అధికారము గలవాడై అంటున్నాడు, మహాబబులోను కూలిపోయింది, కూలిపోయింది. అది దయ్యములకు నివాస స్థలం, అది అపవిత్రతకు ఉనికిపట్టు. అపవిత్రము అసహ్యము అయిన ప్రతి పక్షికి ఉనికిపట్టయిపోయింది. జరగబోయేది జరిగినట్టే పలుకుతుంది ప్రవచనం. దేవుడు ఫలానిది జరుగుతుందని అన్నప్పుడు అది జరిగినట్లే నమ్మాలి. ప్రవచనాలు వాస్తవం కంటే వాస్తవికమైనవి. ఆరంభమందే అంతమేమిటో దేవునికి ముందుగా తెలుసు. వాణిజ్యానికి ప్రపంచ కేంద్రమైన బబులోను కూలిపోతుంది. ఈ బబులోను దయ్యాలకు కూడలి స్థలమవుతుంది. యెషయా, యిర్మీయా ప్రవక్తలు ఇదే ప్రవచనాన్ని పునరుద్ఘాటించారు. యెషయా 13వ అధ్యాయం 19 నుండి 22వ వచనం వరకు, యిర్మీయా 50వ అధ్యాయం 38 నుండి 40వ వచనం వరకు బబులోను పతనమే ప్రవచించబడింది. ప్రకటన 18వ అధ్యాయంలో బబులోను నగరం కూలిపోయిన వైనం స్పష్టంగా చూపబడింది. బబులోను దయ్యాలకు కేంద్రస్థానమైంది. తిరుగుబాట్లు, పితూరీలు అక్కడే ఆరంభమవుతాయి. సమస్త జనులు దీని వ్యభిచార మద్యాన్ని సేవించిన వారై పడిపోయారు, పతనం చెందారు. భూరాజులు దానితో వ్యభిచరించారు. దాని సుఖభోగముల చేత భూలోకమందలి వర్తకులు ధనవంతులయ్యారు.
దేవుని అధికారాన్ని ఒప్పుకొనని ప్రపంచ వాణిజ్యం దివాలా తీస్తుంది. ప్రభుత్వాలు, వ్యాపారవేత్తలు ఒకటై దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు. వీరిపైకి దేవుని తీర్పు వచ్చి తీరుతుంది. ఈ ప్రభుత్వ వాణిజ్యాల తీరు పరలోకం పరిశీలిస్తున్నది. వర్తకులు ప్రయాణాలు చేస్తారు. వ్యాపారాలు, బేరసారాలు అంతర్జాతీయ పరిధిలో కొనసాగిస్తారు. వ్యాపార లావాదేవీలలో తలమునకలైన వీరికి దేవుని సంగతులు పట్టవు. ఆధ్యాత్మిక విషయాలకు వీరికి సమయం చాలదు. అయితే వీరందరూ ఒకానొక రోజు దేవుని ఎదుట నిలవబడాల్సి వస్తుంది. నిర్దేవ వాణిజ్య వ్యాపారాన్ని దేవుడు శిక్షిస్తాడు, తీర్పు తీరుస్తాడు. ఇంతలోకే మరో స్వరం పరలోకం నుంచి వినిపించింది. ప్రజలారా, దాని పాపాలలో మీరు పాలివారు కావద్దు, దాని తెగుళ్లలో మీకేదీ ప్రాప్తించకూడదు, దాన్ని విడిచిపెట్టి రండి. మహాశ్రమల కాలంలో సంఘం ఇక్కడ ఉండదు, కాని దేవునికి నమ్మకమైన ప్రజలు కొందరుంటారు. 144,000 మంది ఉన్నారు. సంఘం మటుకు ఇక్కడ ఉండదు. మహాశ్రమలు మొదలు కాకముందే సంఘం ఎత్తబడింది. దేవుడు ఏర్పరచుకున్న వారిలో ఒక్కడూ తప్పిపోడు. తప్పిపోయినా తిరిగి వస్తాడు. 100 గొర్రెల్లో ఒకటి తప్పిపోయింది, తిరిగి వచ్చింది. 100 గొర్రెలు ఆరంభంలో ఉన్నట్లే ముగింపులో ఉన్నాయి. ఒక్కరిని కూడా ప్రభువు పోగొట్టుకొనడు. ఇప్పుడు ఇక్కడ పరలోకం నుండి వచ్చిన స్వరం ఎవరిదో కాదు, యేసుక్రీస్తు స్వరమే. ఆయనే మాట్లాడుతున్నాడు. తీర్పు రాకముందే బబులోనును విడిచిరండి అని ప్రభువు పిలుస్తున్నాడు. సొదొమలో లోతు, దేవదూతలు అతణ్ణి త్వరపెట్టారు. సొదొమను విడిచిరా, సొదొమ నాశనం కాకముందే దాన్ని విడిచిరా. ఆదికాండం 19వ అధ్యాయం మీకు నాటి ఆత్యయిక పరిస్థితిని కన్నులకు కట్టినట్లు చూపుతుంది. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 30-31 వచనం. ఈ సంగతులన్నీ నీకు సంభవించిన తరువాత నీకు బాధ కలిగినప్పుడు అంత్యదినములలో నీవు నీ దేవుడైన యెహోవా వైపు తిరిగి ఆయన మాట వినిన యెడల నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనము చెయ్యడు. తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరచిపోడు.
ఇదే మాట యిర్మీయా 51వ అధ్యాయం 5-6 వచనాలు, 45వ వచనం, యెషయా గ్రంథం 48వ అధ్యాయం 20వ వచనంలో దేవుడు పలికాడు. హెచ్చరికలో రెండు ఆజ్ఞలిమిడి ఉన్నాయి. 1, బబులోను పాపములతో వారు పాలివారు కాకూడదు. 2, తీర్పు రాకముందే వారు బబులోనును విడిచి పారిపోవాలి, పరిగెత్తాలి. గత్యంతరం లేదు. దేవుని బిడ్డలు ఇప్పుడే తమను తాము సరిదిద్దుకోవాలి. లేకపోతే న్యాయపీఠము ఎదుట శిక్ష తప్పదు. 1 కొరింథీ 11వ అధ్యాయం 31, 32 వచనాలు. మనలను మనమే విమర్శించుకొనిన ఎడల తీర్పు పొందము. మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు మనకు శిక్షావిధి కలుగకుండునట్లు ప్రభువు చేతనే శిక్షించబడుతున్నాము. దేవుని బిడ్డలు తమ పాపాలను ఇక్కడే పరిష్కరించుకోకపోతే రేపు న్యాయపీఠము వద్ద విచారణ జరుగుతుంది. గనుక మనమిప్పుడే బుద్ధిమంతులమై బుకాయించకుండా 1 యోహాను 1వ అధ్యాయం 9వ వచనం ప్రకారం మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేస్తాడు. దేవుడు నీ గురించి నా గురించి ఏమంటాడో అదే మనము అంటే అదే మారు మనస్సు. మన మీద దేవుని తీర్పు విషయంలో దేవునితో ఏకీభవించినప్పుడు ఇక్కడే మన పాప సమస్య పరిష్కారమైపోతుంది. యేసు రక్త ప్రభావం చేత నీకు క్షమాపణ సిద్ధిస్తుంది. దేవుడు తన బిడ్డలను, పాపాలను ఒప్పుకొనని బిడ్డలను శిక్షించకుండా విడువడు. ఇది నిజం. ఈ బబులోను పాపాలు ఆకాశాన్నంటుతున్నాయి. దాని నేరాలను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. బబులోనుకు దీర్ఘమైన పాప చరిత్ర ఉంది. బబులోను పాపాల చిట్టా దేవుని దగ్గరే ఉంది. బబులోను బహు ప్రాచీనమైన నగరం. బైబిలులో బబులోను పేరు పలుసార్లు చెప్పబడింది. యెరూషలేము పేరు కూడా చాలాసార్లు వస్తుంది. అయితే బబులోను పాపాల పుట్ట. బబులోను పైన, దాని విధానాలపైన తీర్పు వరదలాగా ముంచుకు వస్తుంది. దేవుని తీర్పు అమలు పరచటంలో ఆలస్యం కావచ్చుగాని తీర్పు మాత్రం ఇప్పుడో ఇంకాసేపటికో తప్పకుండా వస్తుంది. అవిశ్వాసులారా, దేవుని తీర్పు ఏదో ఒక విధంగా తప్పించుకోవచ్చులే అనుకుంటున్నారా? అదేమీ కుదరదు. తీర్పు తప్పనిసరిగా వచ్చి తీరుతుంది. చేసుకున్న వారికి చేసుకున్నంత. బబులోను చేసిన దానికి రెట్టింపు దానికి చెయ్యండి. అది కలిపిన పాత్రలో దానికోసం రెండంతలు కలిపి పెట్టండి.
ఓబద్యా 15వ వచనం, యెహోవా దినము అన్యజనులందరి మీదికి వస్తున్నది. అప్పుడు నీవు చేసినట్టే నీకు చేయబడుతుంది. నీవు చేసినదే నీ నెత్తి మీదికి వస్తుంది. 137వ కీర్తన ఇదే మాట అంటోంది. పాడు చేయబడబోయే బబులోను కుమారి, నీవు మాకు చేసిన క్రియలను బట్టి నీకు ప్రతీకారము చేసేవాడు ధన్యుడు. దేవుని తీర్పు ఎంతైనా న్యాయసమ్మతమైనది. నేను రాణిని, నన్నెవరూ ఏమీ చెయ్యలేరు అని మిడిసిపడుతోంది గదూ. దానికి తగిన శాస్తి చెయ్యండి. తన అభివృద్ధిని చూచుకొని గర్వించినదై దేవుణ్ణి సైతం లెక్క చేయకుండా బబులోను మరీ బరితెగిపోయింది. పట్టపగ్గాల్లేకుండా రెచ్చిపోయింది. అందుకే దేవుడు ఈ తీర్పు ప్రకటన చేస్తున్నాడు. తన సుఖభోగాలు, గర్వం, అహంకారం, మోసం బబులోనులో మరీ ప్రకోపించాయి. నాకేమీ కాదు, నాకేం పర్వాలేదు అనుకుంటోంది బబులోను. దేవుడు చెయ్యి చేసుకుంటున్నాడు. దేవుడు అంటున్నాడు, ఒక్కరోజున్నే దానికి తెగుళ్ళు, మరణం, దుఃఖం, కరువు. అగ్నిలో బబులోను పూర్తిగా దహించుకుపోతుంది. దానికి తీర్పు తీర్చే దేవుడైన ప్రభువు బలిష్ఠుడు. యేసుక్రీస్తు రెండోసారి వచ్చినప్పుడు గాని ఇది కూలిపోదు. యెషయా 63వ అధ్యాయం 1 నుండి 4వ వచనం వరకు ఇదే తీర్పు ప్రకటించబడింది. దేవుడంటున్నాడు, నీతిని బట్టి మాట్లాడుతున్నాను, రక్షించగల బలాఢ్యుడను. వారి రక్తము నా వస్త్రముల మీద చిందింది. పగ తీర్చుకునే రోజు వచ్చింది. బబులోనుపై ప్రతీకార చర్య తీసుకోవడానికి యేసుక్రీస్తు రెండోసారి వస్తాడు. బబులోను కూలింది. దీని సమాధి కార్యక్రమంలో వాణిజ్యవేత్తలు, రాజకీయ నాయకులు సంతాపం వెలిబుచ్చుతున్నారు. గాని పరలోకంలో పరమానందం. బబులోను అంత్యక్రీస్తు రాజధాని, అంత్యక్రీస్తు ప్రపంచ నియంత, మహావ్యాపార కేంద్రం బబులోను కూలిపోయింది, కూలిపోయింది అని అందరూ ఏడ్చారు. 17వ అధ్యాయంలో భూరాజులు మత సంబంధ బబులోనును ద్వేషించారు. మత పరిధిలో తనకెవరూ అడ్డు రాకూడదని భ్రష్ట సంఘమైన మత బబులోనును అంత్యక్రీస్తు నాశనానికి అప్పగించాడు. ఒక్క దినంలో బబులోను శిథిలమైపోయింది. యేసుక్రీస్తు రాకడ, బబులోను నాశనం రెండూ ఒకేసారి జరుగుతాయి. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.
ఇదే ప్రకటన గ్రంథ భవితవ్యం. భక్త యోహాను రాసిన దివ్య సందేశం.